ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము కూడా బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్యలహరిలోని రెండవ శ్లోకం గురించి అయితే మనము సాధన అయితే చేద్దాము. చాలా మందికి ఉచ్చారణ సరిగ్గా పలకరం రాదు కాబట్టి ఈ విధంగా చదువుకుని ప్రాక్టీస్ అయితే చేసుకోండి అనమాట. ఈ రోజున మనము రెండో శ్లోకం గురించి అయితే ప్రాక్టీస్ అయితే చేద్దాం. సౌందర్యలహరి ప్రతి శ్లోకం కూడా మంత్రపూరితమైందనమాట. 1 నుంచి 41 శ్లోకాల వరకు మనము ఆనందలహరిని అంటాము. 42వ శ్లోకం నుంచి 103 శ్లోకాలు ఉంటాయి. ఈ 101, 102, 103 శ్లోకాలు కూడా ఆచరణలో కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇవన్నీ సౌందర్యలహరి అని అంటాం అనమాట. మీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఉద్యోగం లేకపోయినా, సంతానం లేకపోయినా, విద్యార్థులకి సరిగ్గా చదువు రాకపోయినా, ఇక ఎవ్వరికి కోరిక, ఈ కోరిక ఆ కోరిక అని కాదు, ఎవరికి ఎటువంటి కోరిక ఉన్నా సౌందర్యలహరిలోని కోరిక తగ్గట్టుగా శ్లోకం ఉంటుంది కాబట్టి ఆ శ్లోకం తీసుకుని మనం కనుక పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. దీనికి కావాల్సిన ఓపిక, సహనం. 1000 సార్లు చదవాలని ఉందనుకోండి, ఖచ్చితంగా చదివితే మనకి ఆ కోరిక నెరవేరుతుందనమాట. తర్వాత మనము శ్రద్ధతో భక్తితో కనుక పారాయణ చేసినట్లయితే ఫలితం అనేది తప్పనిసరిగా అయితే కనిపిస్తుంది. అమ్మవారు స్వయంగా శివపరమాత్మకి చెప్పి ఉన్నారన్నమాట. ఈ కలియుగంలో చాలామంది పాపాలు చేసి ఉంటారు కాబట్టి నా సౌందర్యం గురించి శంకరాచార్యుల వారికి వర్ణించి అమ్మవారే చెప్తుందనమాట. అందువల్ల శంకరాచార్యుల వారు ఈ కలియుగంలో మనకి ఏదైనా పాపాలు ఎక్కువగా చేసిస్తూ ఉంటాం కాబట్టి ఈ శ్లోకాలు కనుక మనం చదివితే మనకి ఎటువంటి సమస్య రాకుండా అమ్మవారి అనుగ్రహంతో మనం బతుకున్నంతకాలం కూడా ఆనందంగా ఉంటామని అమ్మవారు మనకి వరం అయితే ఇచ్చిందనమాట. అయితే ఈ రోజున మనము ఈ రెండో శ్లోకము ఎలా, ఎక్కడ మనము విడదీసుకోవాలి, ఏ విధంగా చదవాలి అనేది అయితే మనం ఈ రోజున సాధన అయితే చేద్దాం. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యైనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుధ్యైనం భజతి భసితోద్ధూళన విధిం. ఇది శ్లోకం అన్నమాట. ఇప్పుడు మనం మొదటి లైను, రెండో లైను, మూడో లైను, నాలుగో లైను సాధన అయితే చేద్దాం. తనీయాంసం, నాకి ఈకారం, యాకి ఆకారం. తనీయాంసం పాంసుం, పాకి ఆకారం పక్కన సున్నా, సాకి ఉకారం సున్నా, పాంసుం. తవ చరణ పంకేరుహ, కాకి ఏకారం, పంకేరుహ భవం, బాకి ఒత్తుంది, భవం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం. రెండో లైన్ అయితే మనము సాధన చేద్దాం. విరించి విరించి, ఇక్కడ విరించి సంచిన్వన్, విరించి ఇక్కడ విసర్గలు ఉంటాయి, అలా చదవచ్చు. విరించి అని కూడా చదవచ్చు. విరించి సంచిన్వన్, చా పక్కన వెంటనే సా అందుకోవాలి. విరించి సంచిన్వన్, సంచిన్ చీ పక్కన నా వచ్చేయాలి వెంటనే. సంచిన్వన్, విరించి సంచిన్వన్ ఇలాగైనా చదవచ్చు. విరించి అని కూడా చదవచ్చు. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం, కాకి ఆకారము లాకి ఓకారం, లోకాన వికలం. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. విరించి అన్నప్పుడు సంచిన్వన్ అనే చదవండి. విరించి సంచిన్వన్, అక్కడ విసర్గలు చదవకూడదు అనుకున్నప్పుడు విరించి అని చదవాలి. మీరు విసర్గలతో కలిసి చదివినప్పుడు విరించి సంచిన్వన్ ఇలా చదువుకోవాలి. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం.
తర్వాత మూడో లైన్ అయితే సాధన చేద్దాం. వహత్యైనం, తాకి ఏకారము కింద యావత్తు. వహత్యైనం శౌరిహి, శంకరులో ష ఔకారం, శౌరిహి కథమపి, తా ఒత్తు తా తా అంటాం కదా, రెండోదనమాట. కథమపి సహస్రేణ, సాకి ఏకారము రేవకారం, సహస్రేణ శిరసాం, సాకి ఆకారం శిరసాం. వహత్యైనం శౌరిహి, వహత్యైనం శౌరిహి కథమపి సహస్రేణ శిరసాం. వహత్యైనం శౌరిహి కథమపి సహస్రేణ శిరసాం. వహత్యైనం శౌరిహి కథమపి సహస్రేణ శిరసాం. తర్వాత నాలుగో లైన్ సాధన చేద్దాం. హరహ సంక్షుధ్యైనం అని కూడా చదవచ్చు. ఇక్కడ హర పక్కన విసర్గలు ఉంటాయి. అయితే ఇక్కడ విధంగానే చదువుకోవాలంటే అరహ సంక్షుధ్యైనం అని చదవాలి. అరహ సంక్షుధ్యైనం ఈ విధంగా చదవచ్చు. అరహ సంక్షుధ్యైనం అని. ఇప్పుడు విసర్గలతో చదువుకోవాలనుకోండి, అరహ సంక్షుధ్యైనం అని చదవాలి. అరహ సంక్షుధ్యైనం భజతి బసితోద్ధూళన విధిం. భాకి ఒత్తు భ, ధూ కూడా ఒత్తు ధూ ఉంది. విధిం దాకికారం కింద ఒత్తు అనమాట. విధిం. హర సంక్షుధ్యైనం, హర సంక్షుధ్యైనం ఆ విధంగానే చదువుకోవచ్చు. హరహ సంక్షుధ్యైనం ఈ విధంగానే చదువుకోవచ్చు. భజతి బసితోద్ధూళన విధిం, భజతి బసితోద్ధూళన విధిం. హరహ సంక్షుధ్యైనం భజతి బసితోద్ధూళన విధిం. మొత్తం లైను సాధన అయితే చేద్దాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యైనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుధ్యైనం భజతి బసితోద్ధూళన విధిం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యైనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుధ్యైనం భజతి బసితోద్ధూళన విధిం.
ఈ విధంగా మనం ఈ శ్లోకాన్ని ఎక్కడ ఆపి ఎక్కడెక్కడ చదువుకోవాలి అనేదైతే విని ఉన్నాం కదా. తర్వాత మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏలాల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. Thank you for watching.